జై తెలంగాణ. అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన అన్న కృష్ణవారణ గారికి, మమతారెడ్డి గారికి, అన్న గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, రమణ గారికి, రోజా గారికి, హరీష్ అన్న గారికి, మరి ముఖ్యంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అలాద్దీన్ భాయ్కి, మరి సీనన్నకు, మిగతా మిత్రులు, పాత మిత్రులు, కొత్త మిత్రులు, అప్పట్లో 14 ఏళ్ల పోరాటంలో మనకు కూడా శేరిలింగంపల్లిలో కొండంత ఉద్యమంలో గోరంత పాల్గొనే అవకాశం మనకు కూడా లభించింది. ఆ లభించిన దాంట్లో మనం కూడా కొంతమంది భాగస్వాములు ఉన్నాం. వాళ్ళను కూడా అందరినీ కలుపుకొని పోతాం. రాబోయే రోజుల్లో ఇది ఎట్లయిపోయిందంటే, మన ఇంట్లో పెళ్ళైన తర్వాత పిల్లం చెప్పకుండా పారిపోతుంది చూడు, ఆ విధంగా మన ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారు. మరి వెళ్ళిపోయినా కానీ ఎవరు ఎక్కడ పోయినా ఏదైనా కార్యకర్తలంతా గట్టిగా ఉన్నారు కాబట్టి ఒక సామెత ఉంది మన తెలంగాణలో, అయ్యలు వస్తే అమాసావేలు అనేసి. ఎవరు ఎక్కడ పోయినా ఏదైనా అయ్యలు వస్తే అమాసావుతారా? మీరు చెప్పండి, అయ్యలు వస్తే అమాసావుతారా? కాబట్టి ఎవరు ఎటు పోయినా ఎవరు ఏం చేసినా కానీ కార్యకర్తలు బలంగా ఉన్నన్ని రోజులు మీ అందరికీ కూడా మేమంతా అండదండంగా ఉంటాం. ఇక్కడ కృష్ణన్న కూడా అండదండంగా ఉంటాడని తెలియజేస్తూ, మరి ఏదైనప్పటికీ కూడా మనం ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుందో, మరి ఇక్కడ అమ్మలక్కలు ఉన్నారు, 2500 రూపాయలు ఎంతమందికి వస్తుంది? మరి ఎవరైతే ఈ నెల మమ్మల్ని గెలిపేయండి, ప్రతి ఒక్క 18 ఏళ్ళ మహిళకు 2500 ఇస్తామని వాగ్దానం చేశారు. మరి ఎవరికైనా వస్తుందా? అదేవిధంగా మరి వృద్ధాప్య పింఛన్ కానీ వితంతు పింఛన్ కానీ ఈ నెల ఆపుకుంటే మరి 4000 ఇస్తామన్నారు. మరి 2 ఏళ్ళు గడుస్తుంది, మరి 4000 వస్తుందా ఎవరికైనా? మన కేసీఆర్ గారు ఒకటి చెప్పారు, నేను 200 నుంచి 2000 చేస్తా, నేను మళ్ళీ గెలిపిస్తే మెల్లమెల్లగా 5000 చేస్తా అని చెప్పిండు. కానీ మన తెలంగాణ ప్రజలు, అమాయక ప్రజలు నమ్మి నమ్మి మోసపోయి కోత పడుతున్నారు ఇప్పుడు. అదేవిధంగా మనం రైతులను చూస్తున్నాం, ఒక యూరియా సప్లై చేసే వాళ్ళకు స్తోమత లేదు. ఎందుకంటే యూరియా మన 10 ఏళ్ల పాలనలో యూరియా పోకల ఖాళీ ఒక ఆటో డ్రైవర్కి పైసలు ఇచ్చి అన్న 10 సంచులు వేసుకోమంటే 10 సంచులు వేసి చేను వేసే విధంగా ఉండే. మరి అదే పాత లెక్కల ఉన్నది యూరియా కూడా. మరి ఇప్పుడు కూడా సర్పంచ్ ఎలక్షన్లకు కూడా చెప్తున్నాం మేము, మీరు ఆలోచించి ఓటేయాలి. ఎందుకంటే ఈ చీరలు మంచినంత మాత్రాన కాదు. మరి కేసీఆర్ గారు మన బతుకమ్మ పండుగ మంచిండు, దసరా పండుగ మంచిండు, మరి ఏదైతే రంజాన్ కు మంచిండు, క్రిస్మస్ మంచిండు, ఓట్లకు మంచలే. ఎప్పుడు మన కేసీఆర్ గారు మన బిడ్డలని పండుగలు గొప్పగా చేసుకోవాలని, మన బిడ్డలు పండుగలు ఎవరైతే వీర ప్రజలు ఉన్నారో వాళ్ళ పండుగలు గొప్ప చేసుకోవాలని మరి మన కేసీఆర్ గారు మంచి ఓట్ల గురించి ఎప్పుడు రాజకీయం చేయలే. మనమంతా ఏదైతే డెవలప్మెంట్ మరి ఇక్కడ చూస్తే మరి అప్పట్లో ఈ యొక్క కొండాపూర్లో ఏముండే, మరి మేమంతా ఉద్యమంలో తిరిగేటప్పుడు ఇక్కడ ఒక ఇల్లు ఉంటే అక్కడ 100 ఇళ్ళకి ఒకటి, 50 ఇళ్ళకి ఒకటి ఉంటే అన్ని మట్టి రోడ్లే. కానీ ఇప్పుడు అన్ని చూస్తున్నాం, ఎన్ని బిల్డింగ్లు అయినాయి, ఎన్ని షాపులు అయినాయి. అది 10 ఏళ్ల పాలనలో మరి ఎన్ని ఫ్లైఓవర్లు చూస్తున్నాం. మొన్న మధ్యలో మా దగ్గరికి సీఎం గారు వచ్చిండు. సీఎం గారు వచ్చి అక్కడ ఫ్లైఓవర్ ఓపెన్ చేసి సచినోని బాయిలపడ్డోని ఉన్నాను అందరినీ యాడ్ చేస్తుంది. కానీ ఇక్కడ డెవలప్మెంట్ చేసిన టిఆర్ఎస్ పార్టీ పేరెత్తడానికి ఆయనకు జరుగుతుంది. ఎందుకంటే ఆ ఫ్లైఓవర్లు కూడా మన ప్రజలను మనము మెప్పించి ఒప్పించి వాళ్ళను ఒక నష్టపోయినా సరే ఒక్కరు నష్టపోతే ఒక వేల మందికి ఉపయోగపడుతుందని అందరినీ కాళ్ళు ఏళ్ళు మొక్కి ఒప్పించి రోడ్డు వైండింగ్ చేపించినాం. ఆ దాన్ని చెప్పకుండా ఎవరో సచ్చినోని బతికినోని అందరినీ కూడా యాడ్ చేస్తారు. అంటే వాళ్ళకు లోపల ఎంత కపటం ఉందో తెలుస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా శేరిలింగంపల్లిలో కూడా ఉన్న డివిజన్లన్నీ గెలిపించే సత్తా మీకుంది, మీ మీదనే ఉందని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ముఖ్యంగా మా అలావుద్దీన్ భాయ్కు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.